అందరికీ నమస్కారం ముందుగా మీకోసం ఒక చిన్న వీడియో చూడండి శ్వేత ఏమైంది ఏమైంది ఫేస్బుక్ లో కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించాడే అక్సెప్ట్ చేశాను నంబర్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం క్లోజ్ అయ్యాం ఒకరోజు ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేశానే అటువంటి ఫొటోస్ అడిగానే పంపాను ఇప్పుడు ఆ ఫొటోస్ అడ్డు పెట్టుకొని మెయిల్ చేస్తున్నాడే నాకేం చేయాలో అర్థం కావట్లేదు వ్యక్తిగత సమాచారాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయకండి తగు జాగ్రత్తలు వహించండి అపరిచిత వ్యక్తులతో ఆన్లైన్ పరిచయాలు అనుకోని కష్టాలకు కారణం కావచ్చు ధైర్యంగా హైదరాబాద్ సైబర్ కి రిపోర్ట్ చేయండి